అది మళ్ళీ 6 నెలలు తిరిగేటప్పటికి ఇంకొక చోట పెరుగుతుంది, ఆ తర్వాత ఇంకో చోట పెరుగుతుంది.
హ్మ్. మళ్ళీ ఇన్ఫెక్షను. హ్మ్. హ్మ్.
ఇట్లాగా దాదాపు 6-7 ఏళ్ళు.
అదే. హ్మ్.
పెద్ద సమస్య ఏంటంటే ఆ టైంకి టాయిలెట్ ఆగిపోతుంది, పైపు వేయాల.
అదే కదా! హ్మ్. మరీ దారుణం అది.
నిజంగా మనిషి ఎంత నరకం అనుభవించారంటే అంత నరకం.
హ్మ్. నరకం. హ్మ్. అవును.
నాకు ఆయనది అంటే చిన్నప్పుడు ఏంటంటే కొడుతుంటారు తిడుతుంటారు కాబట్టి ఒక ఇది ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
బట్ ఆ పెద్ద అయ్యాక ఆయన పడ్డ కష్టం చూస్తే ఇప్పటికీ ఏడుపు ఒకటే తక్కువ అనమాట.
అవును. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
పేదవాడి జీవితంలో వైద్యం అనేటటువంటిది ప్రాణాలతో ముడిపడి ఉన్నది, ఆర్థికంతో ముడిపడి ఉన్నది.
చాలా అవసరం. అవును.
దాన్ని గనక ఇంకోటి ఎట్లుంటుందో తెలుసా, ఇన్సూరెన్స్ సిస్టంలో కానీ ఈవెన్ ఆరోగ్యశ్రీలో కూడా
హ్మ్.
మీకు ఇప్పుడు ఎంతో లిమిట్ పెడతారు కదా, ఒకసారి ఆపరేషన్ చేశాక రెండోసారి దాని కిందకి రాదు ఆ ఏడాదిలో,
హ్మ్. అవును. అంతే. ఇంకా ఆ ఏడాది అయిపోయినట్టే. లిమిట్ అయిపోయినట్టే.
అయిపోయినట్టే.
హ్మ్.
అట్లాగా రెండో డబ్బులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది.
అవును.
అసలు నిజంగా చెప్తున్నానండి, అంటే అవి పోయినా పైన ఖర్చులు ఎట్టాగవుతాయి ఉన్నా కూడా.
ఆ! అవును. తప్పదవి.
అది దేవుడికి నేను ఎప్పుడు దండం పెట్టుకునేది ఏంటంటే టైంకి మనకి ఈ అవకాశం కల్పించబట్టి అది ఏదైనా ఖర్చు పెట్టగలిగాను, లేకపోతే ఏంది జీవితం,
హ్మ్. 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 హ్మ్.
భయం వేసిపోతుంది అనమాట.
అవును.
ఇవాళ వాళ్ళని చూస్తుంటే పేదల జీవితాల్ని వణుకు పుడుతోంది నాకు, ఏమైపోతారు వీళ్ళందరూ రేపు పొద్దున అనేది.
హ్మ్. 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 అవును. సార్, కానీ ఒకటి ప్రభుత్వం ముందు ఇది ఒక్కటే అంశం కాదు. ఇది చాలా కీలకం, చాలా అవసరం. అలాగే మిగిలిన చాలా మంది ఉద్యోగ సంఘాలు కూడా రోడ్డెక్కుతున్నారు. మన విద్యుత్ శాఖ ఉద్యోగులు, ఇందాక మీరు అన్నట్టు పిహెచ్సి, అలాగే సచివాలయ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇప్పటికీ వాళ్ళ నిరసనలు తెలియజేస్తున్నారు. అయినా సరే వాళ్ళ పని ఒత్తిడి ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే వాలంటీర్లు తీసేశారో తన మీద తర్వాత వాళ్ళ మీద పని ఒత్తిడి పెంచడం.